దర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంటటి వైజేఎఫ్ ప్రెస్ క్లబ్లో హుజురాబాద్ నియోజకవర్గం అధ్యక్షులు నీల నాగరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జర్నలిస్టులకు అన్యాయం జరిగిందని ఈ ప్రభుత్వం అయినా జర్నలిస్టుల ఇళ్ల స్థలాలపై స్పందించాలని గత ప్రభుత్వంలో నియోజకవర్గంలోని కొంతమందికి ఇళ్ల స్థలాలు కేటాయించి మరి కొంతమందికి ఆపడం వెనుక కారణాలు గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రస్తుత హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జర్నలిస్టుల పట్ల నిర్లక్ష్యం చూపడం వెనుక అసలు కారణం చెప్పాలంటూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని డిమాండ్ చేశారు అప్పుడు ఎమ్మెల్సీగా అన్ని నేనే చూసుకుంటానని జర్నలిస్టులకు మాట ఇచ్చే అందులో తన సొంత వారికే కేటాయించడం పట్ల జర్నలిస్టులు అసాహనం వ్యక్తం చేశారు ఇప్పటికైనా స్పందించి నియోజకవర్గంలోని ఐదు మండలాలకు సంబంధించిన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమై స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు జర్నలిస్టుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ జర్నలిస్టుల ఇళ్ల స్థలాలపై చొరవ తీసుకుని వారికి న్యాయం కలిగించేలా చూడాలని హుజురాబాద్ నియోజకవర్గం తరఫున నీల నాగరాజు డిమాండ్ చేశారు వర్కింగ్ జర్నలిస్టులను హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి హుజరాబాద్ జమ్మిగుంట ఈవంక ఇల్లంతకుంట తమలాపూర్ మండలాలకు చెందిన చాలామంది వర్కింగ్ జర్నలిస్టులు ఉన్నారు వారికి గత ప్రభుత్వం ఇస్తాను ఇళ్ల స్థలాలు ఇల్లు ఇస్తాను అని మొండి చేయి చూపెట్టింది గత పాలకుల వైఫల్యం వాళ్ళ యొక్క సొంత మనుషులకే ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది ఇప్పుడున్న ప్రభుత్వం అలాగే ప్రభుత్వ పెద్దలు ఉన్నటువంటి ఇన్ఛార్జి కానీ రాష్ట్ర మంత్రివర్యులు జిల్లా మంత్రివర్యులు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారో వారి యొక్క వివరాలు సేకరించండి లేదా తమరికి మేమైన వినతి పత్రం ద్వారా విన్నవించుకోవడం జరుగుతుంది దాని దృష్టిలో పెట్టి ఉన్నటువంటి జర్నలిస్టులకు అందరికీ న్యాయపరంగా ఇళ్ల స్థలాలు ఇల్లు కేటాయించే విధంగా సెలవు తీసుకొని ముఖ్యమంత్రి దాని దృష్టికి తీసుకెళ్ళి మాకు అధికారపూర్వకంగా ప్రభుత్వ పరంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తెలంగాణ యూత్ జర్నలిస్టు ఫెడరేషన్ హుజరాబాద్ నియోజకవర్గ కమిటీ అధ్యక్షులుగా సమావేశానికి విచ్చేసిన యూనియన్ సభ్యుల సమావేశం సమావేశంలో డిమాండ్ చేయడం జరుగుతుంది జై టీవైజే జై జై టీవైజే జై టీవైజే